హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా చెల్లెలది పెళ్ళి ఉంది. మా అమ్మ షాపింగ్కి 10,000 డబ్బులు ఇచ్చింది. దానికన్నా ముందు ఆ షాపింగ్ మాల్లో కొంచెం నాకు ప్రిస్టేజ్ ఇష్యూగా అనిపించింది. కొంచెం అవమానంగా ఫీల్ అయ్యాను. అది ఏంటంటే, ఎందుకంటే నా కర్మ లేండి అదంతా పోయేట ఏంటంటే అది మర్చిపోయినా. చెప్పులు ఉంటాయి కదా, ఇప్పుడు మాది విలేజ్ కదా, ఇంకా రోడ్డులో నడచడానికి ఇబ్బంది అని చెప్పేసి ఒక కొత్త జత ఒకటి, కొంచెం డైలీస్కు ఒక జత చెప్పులు తెచ్చుకుంటాం కదా, అలాగా. ఇది వచ్చేసి చీర తీసుకున్నాను, ఆకృతిలో కొన్నాను. 2000 రూపాయలు దీని కాస్ట్. ముందు రోజు పట్టు చీరలకు పోయినప్పుడు అక్కడ కూడా ఇదే చీర సెలెక్ట్ చేసాము. ఆడైతే 2800 చెప్పినారు, లాస్ట్ 2500కి ఇస్తామన్నారు. కానీ కొంగులో కొంచెం ఆరెంజ్ కలర్ మిక్స్ అయిందని చెప్పేసి అది వద్దని చెప్పి ఇది తీసుకున్నాను. అలాగనమాట. అందుకు మీకు శారీ చూపిస్తాను చూడండి, బాగుంది కదా డిజైన్, కలర్ కాంబినేషన్. ఇంకా పోతే ఆమెను ఏం చేసిన, అట్లా డైలీస్కి 2 చెప్పులు ఉంటాయి కదా, ఒక జత మంచివి, ఒక జత డైలీ ఇష్టి మెత్తని చెప్పులు. అబ్బా కొత్తవేనండి అవి కూడా. అయితే కుక్క కొరికేసింది. కొరికింటే అయ్యో కొత్త చెప్పులు పాడైపోయినాయి, కుక్క కొరికిందని చెప్పి దానికి ఫెవిక్విక్ వేసిన, అతికిచ్చిన. పైన అవి ఉంటాయి కదా ఇట్లా కాళ్ళకి తొడుక్కునేటప్పుడు పై పక్కన పైపులాగా ఉంది, అక్కడ కొరికింది, అది పైకి బాగా కనిపిస్తుంది. ఇంకా ఇది వచ్చి చిన్నోడి డ్రెస్సు, ఒక్కొక్కటి వచ్చేసి ట్రెండ్స్లో కొన్నాము. 699 రూపాయలు ప్యాంటు, షర్టు కూడా 600, 599 ఎంత ఇందాక చూపించాను కదా. బాగా ఫిక్స్డ్ రేటే, రూపాయి వెనక్కి ఇచ్చినారులేండి. అట్లాగనమాట. 2700 అయినాయి ఈ రెండు డ్రెస్సులే మా వాంటి చిన్నోడికి. ఈ ప్యాంటు కూడా అంతే 700, ఈ షర్టు కూడా 700. అయితే ఎందుకంటే పిల్లలకు అంత పెట్టాల్సి వచ్చింది అంటే తక్కువ కూడా ఉంటాయి అనుకోండి. అయితే ఇవి చాలా కంఫర్ట్ కూడా స్మూత్గా ఉంటాయి. ఫంక్షన్ కదా, కొంచెం రిచ్ లుక్ వస్తుంది అని చెప్పి తీసుకొని వచ్చినాయి. అలాగా చెప్పులు అయితే ఫెవిక్విక్ వేసినానా, వేసిన తర్వాత అది గుచ్చుకుంటుంది. వేసుకుని కాళ్ళు పైన పాదం మీద కదా వచ్చేది, అది పైపు గుచ్చుకుంటుంది. సరే అని చెప్పేసి దానికి ఒక బ్లూ కలర్ టేప్ వేసిన నేను. ఆమెను వేసినా కదా, సరే అదైనా ఒక రకం. కానీ ఈ షర్టు ప్యాంట్ వచ్చేసి ఈ టీ షర్ట్ ఇది 800, బాగుంది కదా. 800 ఇంకా తక్కువే అనుకుంటా, అవునులేండి 800 ఇది. కోట్ మోడల్ ఒకటి తీసుకున్నాను నికాకి వేద్దామని చెప్పేసి. అవి నైట్ టైము ఎండకు అట్లా వేసినా బాగుంటాయి. ఇది వచ్చేసి ప్రొద్దుటూరులో జగన్ డ్రెస్సెస్లో తీసుకున్నాను నేను. ఇంకా చాలా బాగుంటాయి అక్కడ. అయితే అక్కడ కూడా ఫిక్స్డ్ రేటే, బ్రాండెడే దొరుకుతాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ షర్టు, చాలా స్ట్రెచబుల్ అన్నమాట, సాగుతుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఎండలకు చెమటలు కారిపోతుంటాయి. మా వాడైతే నిమిషం పెట్టుకోడు, హోంవర్క్ సిదుగుతున్నాడు. ఇంకా నేను అందుకని వీడియో తీసుకుంటున్నానని.
అట్లాగా చేస్తున్నాం. ఇంకా ఏం చేసిన, బ్లూ కలర్ టేప్ వేసిన కదా, తొందరలో ఏం చేసినా నేను, కొత్త చెప్పులు ఉంటాయి కదా, నేను బస్సుకు టైం అయింది, బస్సు హారన్ వినపడింది. మాది విలేజ్ కదా, ఇంకా రోడ్డు మీదనే వినిపిస్తుంది. గబగబా ఇంకా తొందరలో బయట టేపులు వేసిన చెప్పులు వేసుకొని, ఆమె మనిషి ఏమో టిప్ టాప్గా రెడీ అయిపోయినా, మంచిగా డ్రెస్ వేసుకున్నా, మంచిగా సెల్లు పర్సు ఒక క్లిప్ పెట్టుకొని టిప్ టాప్గా రెడీ అయినా. తీరా చెప్పులు చూసి అడుక్కు తినే వాళ్ళ మాదిరి దానికి ఒక టేపు, మామూలు చెప్పులు వేసుకొని ఆడివినం పోయిందెట్టా. మళ్ళీ షాపింగ్ మాల్ ట్రెండ్స్ పోయింది. ఇది వచ్చేసి ఆఫర్ అంట. ఇప్పుడు చూపించిన డ్రెస్సు 800 పెద్దోడిది కూడా చాలా తక్కువ కదా, చాలా బాగా అనిపించింది. కోట్ మోడలు ఆ ఎండలకైతే కంఫర్టబుల్గా ఉంటుందని అది తీసుకున్నా. అలాగా వేసుకొని పోయి నేనైతే బాగా ఏంద్ర స్వామి ఈ అద్దాలలో ఈ చెప్పులు వేసుకొని నాకు నేనే ఫీల్ అవుతాను అవమానంగా. వాళ్ళు ఏమో మనిషి ఏమో బాగుంది, కింద వచ్చే చెప్పులు చూడు ఎట్లున్నాయో నాకు, ఎట్టా స్వామి నన్ను ఎగతాళి చేశారు ఏమనుకుంటారని మా అక్క వచ్చి, మా అక్కను కూడా తోడు పిలుచుకున్నాను. అనే మే బయటకి చెప్పులు బయట ఇడిచి పోదాంలే, నువ్వు వేసుకొని నువ్వు చేసిన పనికి అని ఎట్లా గుర్తు చేసింది. సరేలే అని వేసుకొని పోయినాం. అలాగా అయితే చాలా ఫీల్ అయినా షాపింగ్ చేసినంతసేపు, అబ్బా ఎందుకు ఈరోజు ఇట్లా చేయకుండా ఉండాల్సిందే, నేను ఆ చెప్పుల మీదనే దిగులు, నన్ను అందరు చూసి ఏమనుకుంటారో అని దిగులు అనమాట. ఇప్పుడు చూపించిన సూట్ వచ్చేసి 1200. ఇది జగన్ డ్రెస్సెస్లోనే ఆఫర్ ఉన్నింది, ఆడ మటుకు 1200కు వచ్చింది, మేలే అనిపించింది. అంటే చాలా స్మూత్గా ఉంటేనే మా పెద్దోడు వేసుకుంటాడు. కనీసం బట్టలకు వచ్చే స్టిక్కర్ ఏదన్నా వెనకాల ఉంటుంది కదా మామూలుగా, అది ఇది కొనుక్కున్నా నేను గుచ్చుకుంటాను గుచ్చుకుంటానని రోయింపు చేసి వేసుకోడు. అందుకని వాడికి మెత్తగా ఉండేది తీసుకొని వచ్చినాను. ఇంకా పోతే మా ఆయన డ్రెస్సులు ఇవి, అదే షర్టు ప్యాంటు, ఆయనకి ఏమైనా వేసుకునేటి మొత్తం అన్నీ నేను షాపింగ్ చేసి తెచ్చినేటివే. డబ్బులు ఇచ్చా అంటాడు అప్పుడప్పుడు, ఇయ్యకోకున్నా కానీ ఎత్తిపెట్టి మరీ దాచుకునే డబ్బులతో కంపల్సరీగా ఆయనకైతే తెచ్చా, పిల్లలకి ఆయనకి నేనే సర్దుకొని పోతా, ఒక్కోసారి సర్దుకొని పోనులేండి. ఈ షర్ట్ వచ్చేసి కింద చూపించింది 700, ఆ ప్యాంట్ వచ్చి 800, ఈ షర్ట్ వచ్చేసి 750 రూపాయలు. అయితే నేను తెచ్చినవి ఏమైనా ఆయనకు బాగా సూట్ అవుతాయి, బాగా నచ్చుతాయి కూడా. ఈ షర్ట్ వచ్చేసి 850 రూపాయలు ఎంత, ఇంకా 750 ఎంత, అన్నీ ఆల్మోస్ట్ అంతే అనుకుంటున్నా. కనిపిస్తుందేమో చూద్దాం, బాగా చూపించలేదే తొందరలో, దానికి రేట్ లేదు. ఈ ప్యాంట్ వచ్చేసి 800. మా ఆయన సైజ్ అడిగినాం అనుకోండి ఎంతనో చెప్తాడు, 50 48 అంటాడు. ఆయన నడుము సైజ్ వచ్చి 34, అది కూడా తెలియదు ఆయనకి. ఇంకా షర్టు చెప్పమంటే ఏమైనా ఎల్లో మీడియం అట్ట చెప్పడు, అది కూడా 40 అట్ట చెప్తాడు, తెలియదంట, అది కూడా తెలియదు. కాకపోతే తెస్తే మటుకు జోరుగా వేసుకుంటాడు. ఇంకా ఎండకైతే ఆ పక్కకి ఈ పక్క ఆ షాపులు ఈ షాపులు తిరిగి ఇంకా నేనైతే నాకు ఒక ఓని అయితే తీసుకున్నాను దారిలో. 100 రూపీస్ ఆటో ఛార్జీలన్నా ఒక చోట నడిచిపోయినాంలేండి, ఆ ఆటో ఛార్జీల మీద మిగిలిచ్చినట్టే 2 ఓనీలు వచ్చినాయి.
అయితే చీటికి మాటికి ఆటో ఎక్కలేదులేండి, చాలా షాపులు తిరిగినా కానీ. 100 రూపాయలకు 2 ఓనీలు అవి, 50 రూపాయలు అంట ఒక్కొక్కటి. ఇవి వచ్చేసి ప్యాంటు, ఏందో పావడా చూపించింది అనుకోవాకండి, ప్యాంటు జుంబా ప్యాంట్ అంట. నేనేమో గోల్డ్ టాప్లు వేసుకున్నా, నేను వేసుకునే టాప్ కూడా 350 రూపాయలు ప్రొద్దుటూరులో కృతి షాపు. బ్లాక్ ప్యాంట్ ఇది, బ్లాక్ కలర్ వావ్ అని చెప్తాను అనమాట. ఇంకా పోతే బ్లూ కలర్ ఇది నేను వేసుకునే టాపు 350 రూపీస్. ప్రొద్దుటూరులో కృతి షాప్లో 5 టాపులు తీసుకుని, 5 కాదులేండి 4 తీసుకున్నా, ఒక్కొక్క టాప్ వచ్చేసి 350 రూపాయలు అనమాట. చాలా బాగున్నాయి, క్లాత్ వైజ్ అయితే బాగున్నాయి. ఏం లేండి అవి ఎన్ని రోజులు ఉంటాయి కానీ అందుకని చెప్పేసి ఏదో అట్ట తొక్కేసేయచ్చులే అని చెప్పి నేను కొంచెం తక్కువలోనే తీసుకున్నా. ఒక చీర అయితే తీసుకున్నా. ఇంట్లో చీరలు అమ్ముతాం కదా, దాంట్లో ఒక మా పిన్ని పెట్టినది ఒక చీర ఉంది, ఇంకా దాంట్లో కొన్ని 2 అమ్మే వాటిల్లో తీసుకున్నా, పని జరుగుతాయిలే అని చెప్పి టాపులు తెచ్చుకున్నా డబ్బులల్లో. ఇది కూడా వాలంటీర్ దాంట్లో అది ఉంటారు కదా, సేవా మిత్ర వచ్చింది, 15,000 వచ్చింది దాంట్లో. అది మాత్రం 10,000 బాకీ కట్టినా, 5,000 షాపింగ్కి వాడుకున్నా. మిషన్ మోటార్ పోయింది, ఆ మోటార్ తీసుకొని నా కష్టార్జితం ఈ 5 సంవత్సరాల నుంచి జాబ్ చేసినా కదా, ఆ జీతంలో ఎప్పుడు ఆ బాకీలకు దీనికి దానికి సరిపోతాను. ఈసారి గుడలు తీసుకున్నాను అనమాట. అయ్యే టాపులు 2,000 దాంట్లో వాడుకున్నా. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళా అలాంటి షాపింగ్ వీడియోస్ ఇంకా మరెన్నో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోండి, కామెంట్లు కూడా పెట్టండి. మా మర్చిపోండి కాదు బా, లైక్ చేయడం మర్చిపోవాకండి, వెయ్యండి, లైక్ చేయండి, కామెంట్లు చేయండి. బా ఏం అరిగిపోతారు కొంచెం సేపు అట్ట కామెంట్ వేయండి, ఒక్క నిమిషం టైం తీసుకొని. Bye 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 bye.
మళ్ళీ మీరు ఊరికి చెప్పినా అనుకుంటారు, ఇయ్యండి నా రియల్గా ఉండే, రియల్గానే జరిగింది అది. అలాగా ఇయ్యే చెప్పులు.